Hi hello welcome back to my channel. ఈరోజు పప్పులుసు అంటే ఎంతమందికి ఇష్టం చెప్పండి? మాకైతే ఫేవరెట్ పప్పులుసు. అందులో Nellore style pappulusu అంటే బాగా ఫేమస్ కదండి. నా స్టైల్లో నేను ఎలా చేస్తానో పప్పులుసు చూసేద్దాము. ముందుగా కుక్కర్ తీసుకొని ఒక గ్లాసు కందిపప్పు తీసుకున్నానండి. బాగా నీట్గా వాష్ చేసుకోవాలి. రెండు గ్లాసులు వాటర్ పోసుకున్నాను. పోసుకొని పప్పు తగ్గట్టుగా టమోటాలు వేసుకోవాలండి. నేను రెండు టమోటాలు వేసుకున్నాను. కొంచెం పసుపు వేసుకోవాలి. మన టేస్ట్ తగ్గట్టుగా మన కారాన్ని బట్టి కారం వేసుకోవాలండి. పచ్చిమిరపకాయ పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. నేను కారం వేస్తాను. కారం వేసుకొని కొంచెం చింతపండు వేసుకోవాలి. ఇంకా మూత పెట్టేసేసి కనీసం ఒక మూడు నాలుగు విజిల్స్ రా రానివ్వాలండి. బాగా మెత్తగా ఉడికిపోయింది కదా, కొంచెం ఉప్పు వేసుకొని బాగా పప్పు గుత్తితో బాగా మెత్తగా వెనపాలి. కొంత కొంతమంది బాగా పప్పులుసు నీళ్ళ నీళ్ళగా చేసుకుంటారండి. కొంచెం వాటర్ తక్కువ పోసుకుంటే కొంచెం గట్టిగా ఉంటుంది, అంతేను. దానికి దీనికి తేడా అంతేను. పప్పులుసు కాబట్టి కొంచెం నీళ్ళు ఎక్కువగానే పోసుకోవాలి. పులుపు కారాన్ని బట్టి వాటర్ ఎక్కువగానే పోసుకోవాలి. పక్కన పెట్టిన తర్వాత ఒక పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ పచ్చెనపప్పు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలండి. వెల్లుల్లి కొంచెం కచ్చా పచ్చాగా దంచేసి వేసేయాలి. ఇంకా ఆనియన్ కూడా కట్ చేసి సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. మంచి టేస్ట్ రావాలంటే పోపే బాగా ఎర్రగా వేయించాలండి. ఆనియన్ అదంతా బాగా ఎర్రగా ఏగితేనే ఆ పప్పులుసు టేస్ట్ బాగుంటుంది. కొంచెం కరివేపాకు వేసేసుకొని చూడండి, బాగా ఎర్రగా వేగాయి కదా, అట్లా వేయించుకోవాలి. పప్పులు టేస్ట్ రావాలంటే అట్లా వేయించుకోవాలండి. తీసి దాని పప్పులుసులో వేసేసుకోవడమే. ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. పప్పులుసులోకి నంచుకోను అప్పడాలు, వడియాలు, ఎగ్ ఆమ్లెట్, ఇంకా చికెన్ ఫ్రై అంటే ఇంకా చెప్పబడలేదు, ఇంకా అది సూపరే సూపరు చికెన్ ఫ్రై. ఇలా బాగా తెల్లనివ్వాలండి. కనీసం ఒక పది నిమిషాలు పప్పులుసు బాగా తెల్లనివ్వాలి. కొంచెం ఇంగు కూడా వేసుకోవాలండి. ఇంగు వేసుకొని బాగా తెల్లనివ్వాలి పప్పులుసు.
ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని పప్పులుసు వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. నేను అరటికాయ చాప్ చేసేటప్పుడు అరటికాయ చాప్స్ పప్పులుసు కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసి ఇలా ట్రై చేసి చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్.